హాయ్, హలో, నమస్తే. నా పేరు పావని అండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు సాటర్డే ఎపిసోడు. సో సాటర్డే వచ్చిందండి. సాటర్డే ఎపిసోడ్లో ఏం జరిగింది? నాగార్జున గారు వచ్చి సోమవారం నుంచి గురువారం వరకు మీరు చూశారు. శుక్రవారం ఎపిసోడ్ ఇప్పుడు చూద్దాం అని అంటారు కదా. ఈరోజు శుక్రవారం ఎపిసోడ్ వేయలేదు. ఏంటి అసలు విషయం ఏంటంటే, సో శుక్రవారమే శనివారం ఎపిసోడ్ జరిగిందండి. అందుకే శుక్రవారం ఎపిసోడ్ ఇవ్వలేదు. మనకి గురువారం వరకు ఎపిసోడ్స్ వచ్చాయి. సో శుక్రవారం ఎపిసోడ్ ఏమీ లేదు. శుక్రవారమే మనకి శనివారం ఎపిసోడ్ అయిపోయింది. ఇంకా శనివారం ఏమో వైల్డ్ కార్డ్స్ ఎంట్రీ అవుతారు. అంటే వైల్డ్ కార్డ్కి ఆదివారం ఎపిసోడ్ శనివారం అయిపోయిందనమాట. సో మనకి అందుకే ప్రోమో కూడా వస్తుంది. సో ఫ్రైడే ఎపిసోడ్ వేయలేదు. అది ఎందుకు ఏంటి అంటే, ఫ్రైడే రోజే మనకి సాటర్డే ఎపిసోడ్ అయ్యిందండి. ఇప్పుడు మనకి సాటర్డే ఎపిసోడ్ సాటర్డే మార్నింగ్ జరుగుతుంది. సో మనకి నైట్ ఇస్తారు. సో ఇప్పుడు ఈ వీక్ ఏం జరిగిందంటే, ఫ్రైడే సాటర్డే ఎపిసోడ్ ఫ్రైడే జరిగింది, సాటర్డే సండే ఎపిసోడ్ షూటింగ్ జరిగింది. సో ఎందుకంటే మనకి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉన్నాయి కదా, సండే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఇస్తున్నారు. సో మనకి సాటర్డేనే ఎపిసోడ్ షూటింగ్ అయిపోయింది. సండే ఎపిసోడ్ మనకి ప్రోమో కూడా వచ్చేసింది. సో ఆల్రెడీ ఎపిసోడ్ షూటింగ్ అయితే అయిపోయింది. అయితే ఎలిమినేషన్ ఒకటి ఉందండి. సాటర్డే ఎలిమినేషన్ ఉంటుందన్నారు, బట్ అది సండేకి పోస్ట్ పోన్ చేశారు. ఎవరు ఎలిమినేట్ అయ్యారు, ఎవరు వైల్డ్ కార్డ్స్గా ఎంటర్ అవుతున్నారు, ఇవన్నీ మనం ఈరోజు ఎపిసోడ్లో తెలుసుకుందాం. అయితే సాటర్డే ఎపిసోడ్లో ఏం జరిగింది అంటే ముందు తెలుసుకుందాం, తర్వాత సండే ఎపిసోడ్ కోసం మాట్లాడుకుందాం. ముందు ఏం జరిగింది, నాగార్జున సార్ రాగానే మెగా చీఫ్ అయ్యాడు కదా నబీల్. సో తనని అప్రిషియేట్ చేస్తారు. ఫస్ట్ మెగా చీఫ్ అయినందుకు కంగ్రాట్స్ చెప్తారు. తర్వాత మణికంఠకు ఉంటుందండి. ఇప్పుడు మణికంఠని యాక్టివిటీ రూమ్లోకి రమ్మంటారు. సో తను అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళి చూసినట్లయితే అన్నీ tissue rolls, tissue papers and tissue rolls ఉంటాయి. నీకు 8 మినిట్స్ టైం ఇస్తున్నాను. ఈ 8 మినిట్స్లో నువ్వు ఎంత ఏడవాలనుకుంటున్నావో ఏడ్చేసే తుడిచేసుకో, ఈ భారం దించేసుకో. సో ఇక్కడతో నీ ఏడుపు ఆగిపోవాలి, ఇక్కడతో నువ్వు కంట్రోల్ అయితే అవ్వాలి. ఎమోషనల్స్ అందరికీ ఉంటాయి, కానీ ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవాలి. నువ్వు ప్రతి మాట ఆడితే ఏడ్చేస్తున్నావు, ఇలా అయితే ఎలా? నువ్వు ఏ సింపతి గేమ్ ఆడుతున్నావా, నీ స్ట్రాటజీని యూజ్ చేస్తున్నావా? ఈ ఏడుపు దేనికోసమో అందరూ అర్థం కావట్లేదు. అందరూ కార్నర్ చేశారని, టార్గెట్ చేశారని నువ్వే అనుకొని ఫీల్ అయిపోయి ఏడ్ చేసి గోల చేసేసి రచ్చ రచ్చ చేసేస్తున్నావు. సో ఇవన్నీ ఈరోజు కంప్లీట్ అయిపోవాలి, ఫినిష్ it. నువ్వు ఈరోజు ఎంత ఏడాలనుకుంటున్నావు ఏడ్ చేసే అంటారు. కాకపోతే తను అంటారు, ఇది ఇప్పుడు కూర్చొని ఏడమంటారు రాదు సార్ ఏడుపు, నాకు అప్పుడు సిచ్యువేషన్ బట్టి వస్తుంది, అప్పటికి నేను కంట్రోల్ చేసుకుంటున్నాను, కానీ అది కంట్రోల్ అవ్వట్లేదు, నేను కంట్రోల్ చేసుకుంటాను ఇక్కడి నుంచి అని చెప్తాడు. సో నువ్వు ఆ టిష్యూ రోల్ ఒకటి పక్కన పెట్టుకో, ఉంచుకో, నీకు ఎప్పుడైనా ఏడవాలి అనిపిస్తే ఆ రోల్ చూసు. సో ఆ రోల్ చూస్తుంటే నీకు అర్థమవుతుంది, సో నేను కంట్రోల్ అవ్వాలి, ఏడవకూడదు అనేసి నీకు అర్థమవుతూ ఉంటుంది, నీకు ఆ విషయం గుర్తు చేస్తూ ఉంటుంది, నీ పక్కనే అది పెట్టుకో అని చెప్తారు. ఇది ఒక సజెషన్ ఇస్తారు. అయితే మనోడు ఇంకా ఇంతమంది చెప్తున్నారు, బిగ్ బాస్ చెప్పారు, నాకు సార్ చెప్పారు, హౌస్ మేట్స్ చెప్పారు, ఇంతమంది చెప్తున్నారు, ఇంతమంది చెప్తూ ఉన్నారు, ఇప్పటికైనా మనోడు మారుతాడా లేదా అనేది ఫర్దర్గా మనం చూడాలి. తర్వాత ఇంకా ఇంకా రూమ్లో నుంచి లివింగ్ రూమ్లోకి వచ్చేస్తారు, యాక్టివిటీ రూమ్ నుంచి. సో ఇప్పుడు ఒక గేమ్ ఉంటుంది కదా, సాటర్డే మిర్రర్స్ వస్తాయి. సో మిర్రర్స్ ఏంటంటే వాటి మీద కన్నింగ్ అని, సెల్ఫిష్ అని, జెలస్ అని, ఎనోయింగ్ అని ఇవన్నీ పేర్లు ఉంటాయి. సో ఒక్కొక్కరు వచ్చి ఇద్దరికి ఇవ్వాలి మిర్రర్స్. సో దానికి తగిన రీజన్స్ కూడా చెప్పాలి అని అంటారు. It's a game. So అందరూ మ్యాక్సిమం మళ్ళీ మనకంటేనే ఎక్కువ మంది ఇస్తారు, ఎనోయింగ్ అని, జెలస్ అని, కన్నింగ్ అని, సెల్ఫిష్ అని. సో ఈ పేర్లన్నీ మళ్ళీ మణికంఠకే వెళ్తాయి. సో మణికంఠ మళ్ళీ ట్యాప్ తిప్పడానికి ట్రై చేస్తాడు, కానీ అవి గుర్తొచ్చి మళ్ళీ కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు. కాకపోతే నువ్వు మళ్ళీ టార్గెట్ చేశారని, కార్నర్ చేశారని మాత్రం అనుకోకు, it's a game, నువ్వు కంట్రోల్లో ఉండు అనేసి మళ్ళీ గట్టిగా వార్నింగ్ అయితే ఇస్తారు. సో గట్టిగా వార్నింగ్ అండ్ క్లాసే పీకారు మణికంఠకి ఈసారి అయితే. అలాగే ఈరోజు సేవింగ్లో ఇక ఇద్దరిని సేవింగ్ చేశారండి. వాళ్ళు ఎవరంటే నబీల్, నిఖిల్ ఇద్దరిని ఈ రోజు ఎపిసోడ్లో వీళ్ళిద్దరిని సేవ్ చేశారు. నామినేషన్స్లో ఐదుగురు ఉన్నారు కదా, నబీల్, నిఖిల్ అండ్ మణికంఠ, విష్ణుప్రియ అండ్ నైనిక. వీళ్ళ ఐదుగురిలో ఇద్దరిని సేవ్ చేశారు, నబీల్ అండ్ నిఖిల్. ఇంకా ముగ్గురు ఉన్నారు, విష్ణుప్రియ, మణికంఠ, నైనిక. వీళ్ళ ముగ్గురులో ఒకరు రేపటి ఎపిసోడ్లో, సండే ఎపిసోడ్లో ఎలిమినేషన్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ రేపటి ఎపిసోడ్లో వైల్డ్ కార్డ్స్ ఎంట్రీ కూడా ఉంటుంది. అన్నట్టు రేపటి ఎపిసోడ్ 9 o'clock కాదండి, 9 PM కాదు, 7 PM start అవుతుంది. సో 7 PM నుంచి వైల్డ్ కార్డ్స్ అంటే ఈ ఎలిమినేషన్స్, ఈ సేవింగు, ఎలిమినేషను, గేమ్స్ ఇవన్నీ అయిపోయాక మళ్ళీ నెక్స్ట్ వైల్డ్ కార్డ్స్, డ్యాన్సులు, పర్ఫార్మెన్స్లు, ఏవీలు అన్నీ రెడీ అయిపోయాయి, అన్నీ అయిపోతాయి రేపు. సో 7 గంటల నుంచి రేపు ఎపిసోడ్ వస్తూ ఉంటుంది. మనం చూద్దాం రేపు ఎవరు వస్తారు ఏంటి అనేది కూడా మీకు ఈ వీడియోలో అప్డేట్స్ వస్తాయి, చూస్తూ ఉండండి. నెక్స్ట్ మొన్న ఎప్పుడో ఆదిత్య గారు మిడ్ వీక్ ఎలిమినేషన్ అయ్యారు కదా, సో ఆయన ఇప్పుడు మళ్ళీ స్టేజ్ మీదకి వచ్చారండి. ఎందుకంటే మళ్ళీ అతనికి సెండ్ ఆఫ్ ఇవ్వాలి, వాళ్ళకి ఇంట్లో ఉన్న వాళ్ళకి, హౌస్లో ఉన్న వాళ్ళకి ఒక టాస్క్ ఉంటుంది, ఇవన్నీ చేయాలి కాబట్టి ఆదిత్య గారు మళ్ళీ స్టేజ్ మీదకి వస్తారు. సో అతను వచ్చాక అతని జర్నీ వేస్తారు, ఆదిత్య గారి జర్నీ. సో జర్నీ చూస్తారు. తర్వాత ఏమో హౌస్లో ఉన్న వాళ్ళ గురించి ఒక టాస్క్ ఉంటుంది, హగ్ అండ్ పంచ్. హగ్ ఎవరికి ఇస్తారు, పంచ్ ఎవరికి ఇస్తారో అక్కడ హౌస్లో ఉన్న వాళ్ళకైనా అడిగితే, so 5 hugs and 4 punches, 9 members ఉన్నారు కాబట్టి. హగ్స్ ఎవరెవరికి ఇస్తారంటే నిఖిల్, నబీల్, పృథ్వీ, విష్ణుప్రియ అండ్ ప్రేరణ, వీళ్ళ ఐదుగురికి హగ్ ఇస్తారండి. సో వీళ్ళు బాగా ఆడుతున్నారు, వాళ్ళతో అటాచ్మెంట్స్ అనేవి చాలా బాగున్నాయి. వీళ్ళైతే బాగా అన్ని రకాలుగా ఆడుతున్నారు, చేస్తున్నారు అనేసి వాళ్ళకి హగ్. అండ్ పంచెస్ ఎవరికంటే మిగిలిన నలుగురు ఉన్నారు కదా, సీత, నైనిక, యష్మి అండ్ మణికంఠ, వీళ్ళు నలుగురు పంచ్. సో చిన్న అడ్వైజెస్ ఇస్తారు, మీరు కొంచెం ఆటల్లో కానీ నామినేషన్స్లో కానీ మాటల్లో కానీ ఇవన్నీ కొంచెం తగ్గించుకొని ఫ్రెండ్లీగా సజెషన్స్ ఇస్తాను అనేసి చెప్తారు. అతను ఇంకా సెండ్ ఆఫ్ ఇచ్చేసి బాయ్ బాయ్ చెప్పి ఆదిత్య గారు వెళ్ళిపోతారు అక్కడి నుంచి. సో ఆయన బాయ్ చెప్పి ఆదిత్య గారు వెళ్ళిపోతారండి. అయితే ఇంకా మిగిలింది ముగ్గురు నామినేషన్స్లో ఉన్నారు, విష్ణుప్రియ, నైనిక అండ్ మణికంఠ. వీళ్ళ ముగ్గురులో రేపు ఎలిమినేషన్ అయ్యేది ఎవరంటే నైనిక అండి. నైనిక రేపు ఎలిమినేట్ అవుతుంది. తను ఎందుకు ఎలిమినేట్ అవుతుందంటే సో ఓటింగ్ వైజ్ తనకి లీస్ట్లో ఉంది. అండ్ ఈ 2-3 వీక్స్ నుంచి ఆమె ఆడింది కూడా ఏమీ లేదు. సో ఎక్కడో ఉంటుంది పర్సనల్గా తన వాయిస్ రైజ్ చేయటం కానీ గేమ్లో, సో తను యాక్టివ్గా గేమ్లో పార్టిసిపేట్ చేయటం కానీ ఎక్కడ కొద్దిగా స్క్రీన్ స్పేస్ కానీ ఏమీ కనిపించలేదు. ఈ 2-3 వీక్స్ నుంచి డల్ అయింది కాబట్టి సో ఓట్ వైజ్ కూడా తను లిస్ట్లో ఉంది కాబట్టి సో రేపటి ఎపిసోడ్లో నైనిక ఎలిమినేషన్ అవుతుందండి. విష్ణుప్రియ, మణికంఠ సేవ్ అవుతారు, నైనిక ఎలిమినేట్ అవుతుంది. దాని తర్వాత రేపు మనకి wild cards 8 members wild cards వస్తున్నాయి. సో వీళ్ళు 8 ఉన్నారు, సో పాత వాళ్ళు 8 ఉన్నారు, మళ్ళీ కొత్త వాళ్ళు ఒక 8 మెంబర్స్ వస్తున్నారు. సో మళ్ళీ 16 మెంబర్స్ అయితే అయిపోయారు హౌస్లో.
సో ఇప్పటి వరకు అయితే నైనిక రేపు వెళ్ళిపోయిన తర్వాత, ఇప్పుడు 9 మంది ఉన్నారు. రేపు నైనిక వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు 8 మెంబర్సే అవుతారు. కొత్త వాళ్ళు కూడా వైల్డ్ కార్డ్స్ కూడా 8 మెంబర్సే ఉన్నారు. సో వీళ్ళకి వాళ్ళకి రేపటి నుంచి అంటే మండే నుంచి మనకి నామినేషన్స్, వాళ్ళకు ఫైట్స్ అన్నీ ఉంటాయి. గేమ్స్ ఎవరు ఆడతారు ఏంటి అనేది మనం ఫర్దర్గా చూద్దాం. సో వైల్డ్ కార్డ్స్ కోసం మాట్లాడుకున్నట్లయితే 8 మెంబర్స్ వైల్డ్ కార్డ్స్ వస్తున్నారండి రేపటి ఎపిసోడ్లో. రేపటి ఎపిసోడ్ 7 PM, 9 PM కాదు, 7 PM. Wild cards 8 members ఎవరెవరు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. Anchor Ravi and Naini Pavani, tasty Teja, Hariteja, Gautam and Gangavva and last Avinash and Rohini. Bigg Boss 8 అనేది ఈ సీజన్లో బడ్డీస్గా వచ్చారు కాబట్టి ఇప్పుడు వైల్డ్ కార్డ్స్ కూడా బడ్డీస్గా వస్తున్నారు. సో 4 pairs 8 members వస్తున్నారు. సో వాళ్ళు ఎవరెవరు ఏంటో చూసుకున్నాం కదా. సో వీళ్ళైతే వస్తున్నారని మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అండి. సో వీళ్ళ పేర్లు అయితే చాలా గట్టిగా వినిపిస్తున్నాయి. మనం రేపటి ఎపిసోడ్లో చూద్దాం. ఇదండి ఇవాళ ఎపిసోడ్. మళ్ళీ ఒక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాము. సో రేపటి ఎపిసోడ్లో మళ్ళీ ఈ వైల్డ్ కార్డ్స్ ఎంట్రీస్ అన్నీ ఎలిమినేషన్స్ ఏంటి అనేది మొత్తం మళ్ళీ మనం తెలుసుకుందాం. చూస్తూ ఉండండి మా ఛానల్ని. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching. Bye.